ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అలాగే దేవునికి స్తోత్రములను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ప్రియులారా, మరి ఈ దినము మనము నేర్చుకోబోయేటటువంటి అంశము నిత్య జీవము నిమిత్తము తాము విశ్వసింపబోవు వారికి నేను మాదిరిని అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. మరి ఏంటి అంశం ఏంటి అంటే, నిత్య జీవము నిమిత్తము తాము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండుట అనేటటువంటి అంశాన్ని గురించి మనం పరిశీలన చేద్దాం. ప్రియులారా, మరి ఈ లోకములో మరి ఎన్నో పొందుకుంటున్నాము, ఎన్నో సంపాదించుకుంటున్నాము, ఎన్నో మరి సమకూర్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మనము జీవిస్తూ ఉన్నాం. కానీ మరి ఈ లోకములో సంపాదించుకున్నటువంటిదే కాకుండా మరి మనము సంపాదించుకోవాల్సినటువంటివి కొన్ని ఆత్మీయ జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఏంటి అవి అనంటే, నిత్య జీవమును సంపాదించుకునేటటువంటి విషయంలో నిత్య జీవము గురించి మనము ఈ లోకములో మరి నిత్య జీవాన్ని సంపాదించుకునేటటువంటి వారిగా ఉండాలి. ఎందుకు అనంటే, ఈ లోకంలో ఎన్ని రోజులు జీవించినా ఇది ఒకనాడు విడిచిపెట్టి వెళ్ళవలసిందే గాని ఇది మనకు శాశ్వతమైనటువంటిది కాదు అనేటటువంటిది మనం గుర్తెరగాలి. అందుకనే మరి శాశ్వతంగా ఉండాలంటే దేన్ని మనము గుర్తెరగాలి అనేటటువంటి విషయంలో మనం ఆలోచిస్తే నిత్య జీవాన్ని పొందుకునేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మనము గుర్తెరగాలి. కానీ మరి అలాంటి నిత్య జీవాన్ని పొందుకుంటే ఇది ఈ లోకములో కానీ లేదా పరలోకములో కానీ మనలను జీవింపజేసేటటువంటిది ఈ నిత్య జీవం. అందుకనే మరి ఈ నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిని కనపరుచుచున్నాను అనేటటువంటి విషయాన్ని అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా వెల్లడిపరిచారు. అదే మాదిరిగా యేసుక్రీస్తు కూడా ఆయన చెప్పినటువంటి విషయాలను మనము గుర్తెరుగుతూ ఉంటాం. ఎందుకనంటే మరి యేసుక్రీస్తు కూడా ఆయన శ్రమపడి ఆయన అడుగు జాడలను మనకు మాదిరిగా ఉంచిపోయెను అనేటటువంటి విషయాన్ని. ఏంటి మాదిరి అనంటే, మనము ఎలాగైతే నడుచుకోవాలో, మనము ఎలాగైతే మరి ఈ లోకంలో జీవించాలో అవన్నీ కూడా ఆయన మాదిరిగా మనకు ఉంచిపోయినట్టుగా మనము గుర్తెరగాల. అందుకనే ఏమంటూ ఉన్నాడంటే, మొదటి పేతురుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం పరిశీలించినట్లయితే మొదటి పేతురుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు
మీరు తన అడుగు జాడలయందు నడుచుకొనున్నట్లు
మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏం చేసిండు యేసుక్రీస్తు ప్రభువారు అని అంటే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అని అంటుండు. ఎవరి కొరకు బాధపడ్డాడు యేసుక్రీస్తు ప్రభు అని అంటే, మన కొరకు బాధపడి ఆయన మరి మన కొరకు బాధపడ్డటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు. ఎవరి అడుగు జాడలు అనంటే క్రీస్తు అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను అనేటటువంటి విషయాన్ని వెల్లడిపరుస్తున్నాడు. కానీ అడుగు జాడల యందు అనంటే నడుచుకున్నట్లు అనంటే ఇట్లా నడిచేటటువంటి విషయం గురించి తెలియజేయట్లేదు. కానీ మరి ఆయన ఎలాగైతే ప్రవర్తించాడో, ఆయన ఎలాగైతే ఉన్నాడో అవి అనుసరించాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. 22వ వచనాన్ని చూస్తే ఆయన
పాపము చేయలేదు,
పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు అని తెలియజేస్తున్నాడు.
ఆయన నోట ఏ కపటము కనబడలేదు.
ఏంటి అనంటే ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కూడా కనబడలేదు అనేటటువంటి విషయాన్ని వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఇంకా ముందుకు చూద్దాం.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు,
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక
న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను అనేటటువంటి విషయాన్ని, ఆయన దూషింపబడి బదులు దూషించలేదు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఆయన శ్రమ పెట్టబడ్డాడు, బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తానుగా అప్పగించుకున్నాడు. ఇదండి అంటే మనము అడుగు జాడలు అని అంటే అనుకుంటారు. ఎందుకనంటే ఒకరు నడుస్తుంటే ఆయన వెనుక నడుచుకుంటూ పోయేటటువంటి విషయం అని అనుకుంటారు. కానీ ఆత్మీయ జీవితంలో మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువు ఎలాగైతే ఉన్నాడో అలా ఉండడానికి మనలను ఒక మాదిరిని మనకు కనుపరిచినటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఒక మాదిరిని ఆయన కనుపరిచాడు. ఆయన అడుగు జాడలు అనంటే ఆయన ఈ లోకములో ఎలాగైతే నడుచుకున్నాడో, ఆయన ఈ లోకములో ఎలా ప్రవర్తించాడో, ఆయన ఈ లోకములో ఏ విధానంగా ఆ తండ్రి అయినటువంటి దేవుని మన్నాను మెప్పును పొందినటువంటి విధానంగా ఉన్నాడో ఆ విధానంగా మీరును నడుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని మనకు వెల్లడిపరుస్తూ ఉన్నాడు.
కాబట్టి సహోదరులారా, మరి వాక్యము శరీర సంబంధమైనటువంటి విధానముగా కాకుండా ఆత్మీయ జీవితమును గురించి మనము అర్థం చేసుకునేటటువంటి వారిగా ఉండాలి. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా అదే మాటను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడనంటే, అయినను నిత్య జీవము నిమిత్తమును తాను విశ్వసింపబోవు వారికి అని అంటాడు. ఎవరి? అయినను నిత్య జీవం నిమిత్తము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం. తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం. అయితే ఇక్కడ చెప్తున్నటువంటి మాటను మనం ఒకసారి చూసినట్లయితే,
అయినను నిత్యజీవము నిమిత్తము
అయినను నిత్య జీవము నిమిత్తము తనను
తనను విశ్వసింపబో వారికి నేను
విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు
మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
తన పూర్ణమైన దీర్ఘశాంతమును
ఆ ప్రధాన పాపినైన
ప్రధాన పాపినైన
నాయందు కనపరచునట్లు
నాయందు కనపరచునట్టు నేను కనికరింపబడితిని అని తెలియజేస్తున్నాడు.
నేను కనికరింపబడితిని.
ఎందుకనంటే విశ్వసింపబోయేటటువంటి వారికి నిమిత్తము అని అంటుండు. ఏమనంటే నిత్య జీవము నిమిత్తము తాను విశ్వసింపబోయేటటువంటి వారి నిమిత్తము అనేటటువంటిది. ఎందుకు అనంటే తాను అంటే ఎవరు అనంటే తాను అనేటటువంటి విషయంలో ఇక్కడ విశ్వసింపబోటటువంటిది నిత్య జీవము నిమిత్తము తాను విశ్వసింపబోవు అంటే తాను విశ్వసింపబోయేటటువంటిది అనంటే మనము విశ్వసించేటటువంటి విధానాన్ని గురించి తెలియజేస్తుండు. దేని కొరకు అనంటే నిత్య జీవము నిమిత్తము. అయితే తాను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా అగుపడు ఉండులాగున అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నేను మాదిరిగా ఉండులాగున. మరి యేసుక్రీస్తు ఏమంటుండే, యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైనటువంటి నాకందు కనుపరచెను అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఎందుకనంటే ఆయన నాయందు కనుపరచునట్లు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన నా ప్రధాన పాపినైన నాయందు అనంటే ఎప్పుడు ఈయన ప్రధాన పాపిగా ఉంటూ ఉన్నాడు అనంటే ఆయన క్రీస్తులోనికి రాకముందు సంఘాన్ని హింసించినటువంటి పరిస్థితుల్లో సంఘమును హింసబెట్టి అనేకులను చంపినటువంటి పరిస్థితుల్లో ఆయన ప్రధాన పాపిగా ఉన్నాడు. అయితే ఆయన యందు మరి ఆ యొక్క శాంతమును యేసుక్రీస్తు మరి పూర్ణమైనటువంటి దీర్ఘశాంతమును కనికరించినటువంటి విషయాన్ని ఆయన వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అందుకనే ఏమంటూ ఉన్నాడంటే, మరి విశ్వసింపబోయేటటువంటి వారు ఎందుకు విశ్వసించాలి అని అంటే నిత్య జీవము నిమిత్తము అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. నిత్య జీవము నిమిత్తము మనము క్రీస్తును విశ్వసించేటటువంటి వారిగా ఉండాలి. మరి యేసుక్రీస్తు ఎలాంటి వాడు? యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చిండు? యేసుక్రీస్తు మరి ఏమి చేసినటువంటి పరిస్థితుల్లో ఈ భూమి మీదకి వచ్చాడు? ఎలాంటి వాడు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, యేసుక్రీస్తు అంట ఆయన దేవునితో సమానంగా ఉన్నటువంటి వాడు. యేసుక్రీస్తు కూడా దేవునితో సమానంగా ఉండి దేవునితో మరి ఆయన సమానత్వాన్ని కలిగినటువంటి వాడు మన కొరకు ఆయన ఏం చేశాడంటే దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు అనేటటువంటి విషయాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలలో ఈ మాటలను మనము చూడొచ్చండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలలో ఈ మాటలను మనము చూడొచ్చు.
ఆయన దేవుని
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై యుండి
స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా నుండుట
దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడదని
విడిచిపెట్టకూడని భాగ్యమని
భాగ్యమని ఎంచుకొనలేదు గాని
ఎంచుకొనలేదు గాని. ఇక్కడికి ఒక్కసారి ఆపుదాం. ఎందుకనంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి అని అంటుండు. ఎవరి స్వరూపము కలిగిండు అనంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి ఆయనంట మరి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టని భాగ్యమని ఎంచుకొనలేదంట. ఎందుకనంటే కొంతమంది ఏం చేస్తామనంటే ఏదో మనకు చిన్న స్థాయి నుంచి కొంచెం ఇదయ్యేసరికి మనకంటే హెచ్చైనటువంటి వాళ్ళతో కూడా నేను పోటీ పడ్డాను అనేటటువంటి విషయాల్లో, అంటే అట్లా పోటీ పడేటటువంటి వారిగా ఉంటారు. ఎందుకనంటే వాడికేం నేను లేనా, నేను కూడా ఇలా అనేటటువంటి విషయాలు. కానీ ఆయన దేవునితో సమానంగా ఉన్నటువంటి వాడు కూడా తనను తగ్గించుకున్నాడు. ఎందుకనంటే ఆ తగ్గింపులో ఉన్నటువంటి విధానం అనేటటువంటిది మనం గుర్తెరగాలి. తగ్గించుకునేటటువంటి వాడు హెచ్చింపబడతాడు అనేటటువంటి విషయాన్ని మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అందుకనే ఆయన సమానముగా ఉండుటకు విడిచిపెట్టని భాగ్యమని ఎంచుకొనలేదు గాని తనను తానుగా తగ్గించుకున్నాడు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. 7వ వచనాన్ని చూస్తే,
మనుష్యుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి
దాసుని స్వరూపమును ధరించుకొని
దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నాడంట.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుని పోలికగా పుట్టిండు. ఎందుకనంటే మనుషుని పోలికగా పుట్టి మరి ఆయన ఏం చేశాడంటే దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. చాలా మంది మరి ఏదన్నా మనము ఇట్లా ఉన్నాం కదా, మనం ఈ స్థాయిలో ఉన్నాము, ఇంకా కొంచెం మనకంటే కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు చేసే పనిని చేయమనంటే ఇష్టపడరు. ఎందుకనంటే నేను ఇలాంటి వాడిని, నేను అలా ఉన్నాను, మరి నేను ఇంత పెద్దోన్ని నన్ను ఆ పని చేయమంటారా అనేటటువంటి విధానంగా మరి కొంతమంది అలా చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకనంటే వాళ్ళ స్థాయిని తగినట్టుగానే వాళ్ళు పని చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళ స్థాయిని తగినట్లుగానే వాళ్ళు ఉంటారు అనేటటువంటి. కానీ యేసుక్రీస్తు తన ఉన్నటువంటి స్థాయిని విడిచిపెట్టి ఆయన మనుషుని పోలికగా పుట్టినటువంటి వాడు. అంతేకాకుండా దాసుని స్వరూపాన్ని ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకొనెను. ఎవరి కోసం చేసుకున్నాడు ఈ రిక్తునిగా అంటే, ఆయన రిక్తునిగా ఎందుకోసం చేసుకున్నాడు అని అంటే తనను తాను రిక్తునిగా మన కోసం చేసుకున్నాడు. ఎందుకనంటే మనము ఆయన యొక్క మహిమను పొందుకోవాలని, ఆయన ఇచ్చేటటువంటి ఒక అధికారాన్ని మనం పొందుకొని ఈ లోకములో జీవించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన మన కొరకు తాను తాను రిక్తునిగా చేసుకునేటటువంటి పరిస్థితి అనేటటువంటిది వచ్చింది అని మనము గుర్తెరగాలి. అందుకనే ఆయన మనలను ఏం చేశాడంటే ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకోవడమే కాకుండా మనలను ఏమి ధరించుకోవాలని చెప్తూ ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. ఎవరు ఏర్పరచుకున్నారు, ఎవరి చేత మనం ఏర్పరచబడ్డాము తెలియజేస్తూ ఉంది. ఎవరు ఏర్పరచుకున్నారు అనంటే తండ్రి అయినటువంటి దేవుని చేత ఏర్పరచబడిన వారము అని కొలొసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును అని అంటాడు. ఎవరి చేత ఏర్పరచబడ్డ వాళ్ళు అంటే దేవుని చేత ఏర్పరచబడిన వారును. అంతేకాకుండా ఇంకా చెప్తున్నాడు చూడండి, దేవుని చేత కొలసి 3:12, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు
ప్రియులైన వారికి తగినట్లు
మీరు జాలిగల మనస్సును
జాలిగల మనసును దయాలత్వమును వినయమును సాత్వికమును
దయాలత్వమును వినయమును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే మనం ఎవరి చేత ఏర్పరచబడ్డాము అనంటే దేవుని చేత ఏర్పరచబడిన వారును అని తెలియజేస్తూ మరి పరిశుద్ధ ప్రియులనైన వారికి అని అంటాడు. పరిశుద్ధ ప్రియులైనటువంటి వాళ్ళు, పరిశుద్ధులను మరి ప్రియులైనటువంటి వారికి అని తెలియజేస్తూ ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా అని సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఏం ధరించుకోవాలంటే దయాలత్వమును దీర్ఘశాంతమును ధరించుకొని వారి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కిందికి చూసినట్లయితే 13వ వచనం చూస్తే,
ఎవడైనను తనకు హాని చేసెనని
ఎవడైనను తనకు హాని చేసెనని ఒకని ఎడల
ఒకని ఎడల ఒకనికొకని ఎడల
ఒకనికి ఒకడు సహించుకొనిన ఎడల
ఒకడు సహించుచు ఒకనికొకడు క్షమించుడి.
సహించుచు ఒకనికొకడు క్షమించుడి అని తెలియజేస్తున్నాడు.
ప్రభువు క్రీస్తు మిమ్మును క్షమించులాగున మీరు క్షమించుడి.
ఎందుకనంటే అయితే ఇక్కడ ఎవడైనాను హాని చేసేనని ఒకని ఉద్దేశాన్ని కొనసాగించేటటువంటి వారమైతాం. అందుకనే ఒకరి ఎడల ఒకరము ఏం చేయాలనంటే ప్రేమ కలిగి దయాళత్వంతో మనము ముందుకు సాగేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి మనము ఉండేటటువంటి విధానంలో ఎలా ఉంటూ ఉన్నామనంటే దేవుని వాక్యానికి భిన్నంగా ఉండడానికి కాదు, కానీ క్రీస్తును ప్రేమించేటటువంటి వారిగా, క్రీస్తు ప్రేమను గుర్తించేటటువంటి వారిగా మనం ఉండాలి అనేటటువంటి విషయాన్ని ఎఫెసీలకు రాసిన పత్రిక 5:2 తెలియజేస్తూ ఉన్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి అని అంటాడు. ఎవరిని ప్రేమించాడు యేసుక్రీస్తు అని అంటే క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా నుండుటకు
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా నుండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
అర్పణగాను బలిగాను మనలను ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండడానికి.
బలిగా.
మనం ఎలా ఉండాలంటే పరిమళ వాసనగా. చాలా మంది అనుకుంటారు పరిమళ వాసన అంటే ఏదో మరి ఇట్లా కొట్టుకునేటటువంటి వాసన అనేటటువంటిది కాదు, కానీ మనము నడుస్తున్నటువంటి మన నడవడికలను బట్టి కానీ, మన ఆలోచనలను బట్టి కానీ, మన ప్రవర్తనను బట్టి కానీ ఎదుటి వారు ఏం చూస్తారనంటే ఒక పరిమళ వాసన ఎలాగైతే వస్తుందో అలా మనలో ఉన్నటువంటి మన ప్రవర్తనను చూసేటటువంటి పరిస్థితి అనేటటువంటిది మనం గుర్తెరగాలి. అందుకనే ఆ పరిమళ వాసనగా ఉండునట్లు అని తెలియజేస్తూ ఏం చేస్తున్నాడనంటే ఆయన మరి దేవునికంట ఆయన మన కొరకు తనను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ఎవరి కొరకు అనంటే మన కొరకు అప్పగించుకున్నాడు యేసు ప్రభు. మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. ఏమని అంటే బలిగాను అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను అని తెలియజేస్తూ అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అంటే ఆ ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఆ ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఆ ప్రేమ మనము కూడా కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ మన కొరకు ఆయన దేవునికి అర్పణగాను బలిగాను. ఎందుకనంటే మనం అర్పించలేస్తే మరి దేవుడు మనలను ప్రేమించి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువునే భూమి మీదకి పంపిస్తే, యేసుక్రీస్తు ప్రభు మనలను ప్రేమించి తన ప్రాణాన్ని త్యాగము చేసి తన రక్తాన్ని దారబోసి మనలను పరిశుద్ధులుగా చేసినటువంటి పరిస్థితి అనేటటువంటిది మరి యేసు ప్రభు జరిగించినటువంటిది. అందుకనే మరి మనము ఎవరిని సంతోషపెట్టేటటువంటి వారిగా ఉండాలి. మనము మనుషులకు కనబడేటటువంటి వారిగా ఉండాలా, లేక దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి వారిగా ఉండాలా? ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా.
దాసులారా, మనుష్యులను సంతోషపెట్టు
దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్టు
కంటికి కనబడవలెనని కాక
కంటికి కనబడవలెనని కాక
ప్రభువునకు భయపడుచు
ప్రభువునకు భయపడుచు
శుద్ధాంతకరణము గలవారై
శుద్ధాంతకరణం గలవారై
శరీరమును బట్టి
శరీరమును బట్టి
మీ యజమానులైన వారికి
మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులయుండుడి.
అన్ని విషయములలో విధేయులై ఉండుడి.
ఎందుకనంటే దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారు రైనట్టు కంటికి కనబడు వలెనని కాక అని అంటాడు. ఎందుకనంటే కంటికి కనిపించాల, కంటికి కనిపించాలంటే నేనేదో చేస్తున్నట్టు, నేనేదో ఇది చేసి, నేనేదో ప్రజల మెప్పు పొందటానికి అనేటటువంటిది కాదు, కానీ దేవుని మెప్పు పొందేటటువంటి వారిగా ఉండాలి. ప్రజల మెప్పు, మనుషుల మెప్పు పొందితే అది ఎన్నటికైనా కానీ ఈ లోకంలో ఉన్నంత వరకే ఆ మెప్పు పొందేటటువంటిది. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నువ్వు పొందబోయేటటువంటి మెప్పు ఏంటనంటే మహా గొప్ప మెప్పు నువ్వు పొందబోతూ ఉంటావు ఆ మహిమలో ప్రవేశించిన తర్వాత. అందుకనే కంటికి కనబడేటటువంటిది కాదు, కానీ ప్రభువుకు భయపడి శుద్ధీకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులకు లోబడేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉండు. అందుకనే ఏమంటాడంటే, అయినను నిత్య జీవము నిమిత్తము తాను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండునట్లు అనేటటువంటిది. మాదిరిని అనేటటువంటిది. నువ్వు ఈ లోకంలో ఒక మాదిరిని కనపరుస్తూ ఉన్నావా, లేక వేరే ఏమైనా ఈ విధానంగా నేను ఉండాలి అనేటటువంటి, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, లేకుంటే నేను పెద్ద స్థాయిలో ఉండాలి అనేటటువంటి విధానాన్ని కనపరుస్తూ ఉన్నావా? ఎవరిని నువ్వు కనపరుస్తూ ఉన్నావు ఈ లోకంలో? ఎవరిలా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావు అంటే ఒక మాదిరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన అడుగు జాడలను నీకు మాదిరిగా ఉంచిపోతే, మరి అదే అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ఆయన ఏం చేస్తాడనంటే క్రీస్తును పోలి నడుచుకున్నాడు. క్రీస్తు యేసు ఏదైతే మాటలు వెల్లడిపరిచాడో, క్రీస్తు యేసు పౌలు ఎక్కడ చెప్పినా ఆయన ఎలాగైతే నడుచుకుంటున్నాడో నేను అలా నడుచుకుంటున్నాను అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. అంతేకాకుండా చివరిగా ముగించుకుందాం. మరి ఆయన దేవుడు మనకు ఏమి ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు అనంటే, ఏ ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. దేవుడు మనకి ఏమిస్తాడు, ఆయన ఏ ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే తిమోతికి రాసిన రెండవ పత్రిక, సెకండ్ తిమోతి 1వ అధ్యాయము 7వ వచనం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
ఇంద్రియ నిగ్రహములను గల
నిగ్రహము గల.
ఇంద్రియ నిగ్రహమును గల
స్వబుద్ధి గల ఆత్మని.
దేవుడు అంట మనకు తన శక్తిని మరి ప్రేమను ఇచ్చినటువంటి పరిస్థితి. తన శక్తిని కూడా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు, తన ప్రేమను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇంద్రియము నిగ్రహము గల మరి ఆత్మను ఇచ్చెను గాని అని అంటాడు. ఏది ఇచ్చిండు అంటే ఇంద్రియం గల అంటే అన్ని ఆలోచించి అన్ని తెలుసుకొని అన్ని విషయాల్లో మనము దేవునితో ఉండుటకు మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏదైతే కలిగి ఉన్నాడో అవన్నీ కూడా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కానీ పిరికితనము గల ఆత్మను మనకు ఇవ్వలేదు. ఎందుకనంటే మనము దేవుని ఆత్మను కలిగి ఉన్నప్పుడు మనము పిరికి వారం అనేటటువంటిది కాదు. దేవునితో దేవుని కుమారులుగాను, దేవుని ఇంటివారిగాను, దేవుని యొక్క మరి పనిముట్లుగా మనము ఉంటూ ఉన్నాము. నిమిత్తము మరి మరి ఏమనంటూ ఉన్నాడంటే నిత్య జీవము నిమిత్తము తానును విశ్వసించబోవు వారికి నేను మాదిరిని. ఇంకా చాలా అంశం ఉంది, మరి వచ్చే వారం కూడా కొన్ని విషయాలను పరిశీలన చేద్దాం. కానీ ఎందుకనంటే మనము ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలనంటే మనం ఏం చేయాలా, మనం ఎలా ఉండాలి అని అంటే ఒక మాదిరిని వాళ్ళు కనపరిచారు. మనము కూడా ఈ లోకంలో సమాజానికి మాదిరిని కనపరిచి మనము కూడా అనేకులను క్రీస్తు వైపు నడిపిస్తూ క్రీస్తులోనికి మరి నడిపించి కొందరినన్న అగ్నిలో నుండి రక్షించేటటువంటి సామర్థ్యతను ఎవరి మీద ఉంచాడంటే దేవుడు మన మీద ఉంచాడు. అలాంటి అధికారాన్ని మీకు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరిని సంతోష పెట్టేటటువంటి వారిగా ఉంటున్నారో ఒక్కసారి ఆలోచపరుస్తాడని దేవుని వాక్యము వెల్లడిపరుస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మరి ఇంతవరదాకా విన్నటువంటి ఈ వాక్యాలను మరి మీరు మా పరిచర్యలో మీరు పాలిభాగస్తులుగా ఉన్నట్లయితే ఇట్టి వాక్యాలను అనేకులకు షేర్ చేస్తూ మరి అనేకులకు మరి ఇట్టి సర్వసత్యాన్ని వెల్లడిపరిచి మరి కొందరినన్నా రక్షించేటటువంటి సామర్థ్యతను కలిగి ఉండాలని దేవుని వాక్యం.